ఏ సచ్చు లేదు, సంపుడే ఉన్నదిగా నీ అది లేదు.
దయచేసి డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూర్చోవాలి ప్లీజ్. ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు దయచేసి డయాస్ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూర్చోవాలి. ktr అన్నగారు ఐదు నిమిషాల్లో వేదిక ప్లీజ్.
జై తెలంగాణ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలానికి నడక నేర్పిన సారు మన kcr సారు. ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొడుతూ
జై తెలంగాణ, జై kcr, జై Telangana.
జై జై తెలంగాణ, జై జై kcr, జై జై Telangana,
Hello hello check check hello hello check.
ఒక్క నిమిషం అన్న అందరికి ఇప్పుడు మళ్ళీ అందరు మళ్ళా ఇప్పుడే ఇప్పుడిప్పుడే మన ktr అన్న కావలసినటువంటి అందరు కూడా ఇప్పుడిప్పుడే వేదికకి చేరుకుంటున్నారు.
వెంకట్
కాబట్టి ఈ మహా జాతర మహా అద్భుతంగా కొనసాగే విధంగా మనకు.
hello hello.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
ఒక్కసారి అందరు గట్టిగా జై తెలంగాణ.